మూడుముళ్ల బంధం episode 857. Hello friends, story ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవిని రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. వైషు, ఏంటిది, ఈవినింగ్ నుండి ఏడుస్తూనే ఉన్నావు, నువ్వు ఇలా ఏడిస్తే అత్తయ్య వాళ్ళు హ్యాపీగా ఉంటారా చెప్పు అని విక్కీ బాధగా అంటుంటే, అమ్మ వాళ్ళు వాడికి ఏం అన్యాయం చేశారు విక్కీ, అన్యాయంగా మా పేరెంట్స్ని చంపేశాడు, చివరికి అమ్మ మావయ్యని కూడా వదిలేసి దూరంగా వచ్చేసింది. ఇంకా ఎందుకు విక్కీ మా పేరెంట్స్పై వాడికంత పగ అని వైష్ణవి విక్రమ్ని పట్టుకుని ఏడుస్తూ మాట్లాడుతుంది. వైష్ణవి మాటలు విక్రమ్కి చాలా బాధగా అనిపిస్తాయి. వైష్ణవి మనసులో ఎంత పెయిన్ అనుభవిస్తుందో విక్రమ్కి అర్థమవుతుంది. వైష్ణవిని అలాగే తన గుండెలపై పడుకోబెట్టుకుని, వైషు ఏమీ ఆలోచించకు, చెప్పాను కదా అత్తయ్య మావయ్య చంపినందుకు వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తానని. ఒక్కసారి ఈ పెళ్ళిళ్ళు అయిపోని అప్పుడు వాడు ఈ భూమిపైనే ఉండడు అని విక్రమ్ అంటూ వైష్ణవి వైపు చూడగానే అప్పటికే వైష్ణవి నిద్రలోకి జారుకుంటుంది. విక్రమ్ చిన్నగా నవ్వుకొని వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, నీ కళ్ళల్లో కన్నీళ్ళకి కారణమైన వాడిని నేనంత ఈజీగా ఎలా వదిలేస్తానని అనుకున్నా వైషు, వాడు చావు బ్రతుకుల మధ్య ఉన్నా కూడా ఆ టైంలో కూడా వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తాను అని విక్రమ్ కోపంగా అనుకుంటూ తను కూడా ఇంకా పడుకుంటాడు. ఉదయం అవుతుండగా వసుకి మెలకు వస్తుంది. నిద్ర కళ్ళతోనే పక్కకి చూసేసరికి విరాజ్ కనిపించడు. వసు అలాగే బెడ్ దిగి హాల్లోకి వచ్చేసరికి విరాజ్ హాల్లో సోఫాలో కూర్చుని సీరియస్గా వర్క్ చేస్తూ ఉండటం చూసి ఉదయమే స్టార్ట్ చేశాడు, మళ్ళీ ల్యాప్టాప్ పట్టుకున్నాడు అని వసు మనసులో అనుకుంటూ అలాగే విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ వడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి టేబుల్ పైన పెట్టగానే విరాజ్ ఒక క్షణం వసు వైపు షాక్గా చూస్తాడు. వసు మాత్రం విరాజ్ వడిలో కూర్చుని విరాజ్ని పట్టుకుని విరాజ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. వసు చేసిన పనికి విరాజ్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. నేను పక్కన లేకపోతే అమ్మాయి గారికి రోజు గడవదు, నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతుందంట అని అనుకుంటూ వసు అని పిలవగానే అప్పటికే వసు పడుకుని ఉంటుంది. ఎందుకంటే తను నిద్రలోనే లేచి విరాజ్ దగ్గరికి వస్తుంది. అరే అప్పుడే పడుకుని పోయింది, ఈ రాక్షసికి నన్ను పట్టుకుని పడుకోవడం అంటే ఎంత ఇష్టమో అని విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా వసు కాళ్ళని నెమ్మదిగా సోఫాలోకి అడ్జస్ట్ చేసి వసుని గట్టిగా పట్టుకుని చిన్నగా జోకొడుతూ ఉంటాడు.
అలా 1 అవర్ తర్వాత వసుకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి తలపైకెత్తి విరాజ్ వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ విజ్జు అని అంటుంటే, good morning my dear angel అని విరాజ్ వసు పెదవులపై చిరుముద్దు ఇవ్వగానే వసు చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ ఏంటిది అని అడుగుతుంది. నిద్రకళతో లేచి అంత ముద్దుగా గుడ్ మార్నింగ్ చెప్తే ముద్దొచ్చావు, అందుకే ముద్దు పెట్టుకున్నాను అని విరాజ్ నవ్వుతూ అంటూ వసుని ఎత్తుకుని వాష్రూమ్ దగ్గర దించి, ఆల్రెడీ వసు ముందు రోజు డ్రెస్సెస్ అవి తీసుకురావడం వలన అందులో నుండి ఒక డ్రెస్ తీసి వసు చేతిలో పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఇప్పటికే టైము 8 అవుతుంది అని చెప్పగానే what time అప్పుడే 8 అవుతుందా అని వసు మనసులో అనుకుంటూ అక్కడి నుండి స్పీడ్గా రెడీ అవ్వడానికి వెళ్ళిపోతుంది. విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి హాల్లోకి వెళతాడు. కొంత సమయం తర్వాత వసు రెడీ అయ్యి రూమ్లోకి వచ్చేసరికి విరాజ్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రెడీ అవుతూ ఉండటం చూసి, ఏంటి అయ్యగారు ఉదయమే ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవుతున్నారు అని వసు అనగానే విరాజ్ వసు మాటలకి కొంచెం సేపు వసుని ఏడిపిద్దాం అని పెళ్లి చూపులు చూడటానికి వెళ్తున్నాను వసు అని అనగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి స్పీడ్గా విరాజ్ దగ్గరికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కంగారుగా అంటుంది. విరాజ్ వసు మెడ చుట్టూ తన చేతులను దండగా వేసి పెళ్లి చూపులకి వెళ్తున్నాను మిస్ వసుధార, అర్థం కాలేదా అని తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే పెళ్లి చూపులేంటి విజ్జు అని భయంగా అంటుంది వసు. అరే అప్పుడే మర్చిపోయావా, నిన్నే కదా నాతో 29 డేస్లో 30 lakhs ఇచ్చి అగ్రిమెంటు కంప్లీట్ చేస్తాను అని చెప్పావు. మరి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నా లైఫ్లోకి వేరే వాళ్ళు రావాలి కదా వసు. నీకే నువ్వు హ్యాపీగా నన్ను వదిలేసి వెళ్ళిపోతావు, మరి నేను నిన్ను తలుచుకుంటూ కూర్చుంటే ఇంకా నా జీవితం అంతా అలాగే అయిపోతుంది. అందుకే ముందుగానే 2-3 పెళ్ళిళ్ళు చూపులు చూస్తే ఎవరో ఒక అమ్మాయి సెట్ అవుతుంది కదా. ఒకవేళ మంత్ ఎండింగ్లోగా నువ్వు ఛాలెంజ్ పూర్తి చేయకపోతే అప్పుడు నిన్నే పెళ్లి చేసుకుంటాను. ఒకవేళ అమ్మో నువ్వు నా అమౌంట్ నాకు రిటర్న్ ఇచ్చేస్తే, అందుకే ఇంతలో ఎవరో ఒకరిని సెట్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది అని విరాజ్ వసు వైపు చూస్తూ చిన్నగా మనసులో నవ్వుకుంటూ అంటాడు. వసు వెంటనే విరాజ్ చేతులని విసిరికొట్టి చంపేస్తాను పెళ్లి చూపులు అన్నావంటే, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండు అని కోపంగా అంటుంటే, అయ్యో వస్తారా కుదరదు, నేను ఫిక్స్ అయిపోయాను, ఒకసారి ఈ విరాసింహ ఫిక్స్ అయితే ఎవ్వరూ ఆపలేరు అని విరాజ్ మిర్రర్లో చూస్తూ రెడీ అవుతూ ఉంటే వసుకి చాలా కోపంగా అనిపిస్తుంది. అబ్బో ఎంత అందంగా రెడీ అవుతున్నాడో అని అనుకుంటూ నేను కూడా వస్తాను అని చిన్నగా అంటుంది వసు.
సారీ వస్తారా, ఎవరైనా పెళ్లి చూపులకు వెళుతూ పెళ్ళాన్ని వెంట పెట్టుకుని వెళ్తారా చెప్పు అని విరాజ్ అంటుంటే, మరి నేను నీ భార్యని అయినప్పుడు నువ్వు వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటావు అని వసు కోపంగా అంటుంది. కానీ తన మనసులో మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో, దానికి కూడా నీ దగ్గర సొల్యూషన్ ఉంది కదా, నువ్వే అన్నావు కదా పెళ్ళైతే ఏమైంది డైవర్స్ ఇస్తాను అని. నీ దగ్గర అన్ని సొల్యూషన్స్ ఉన్నప్పుడు మరి నేను ఒంటరిగా ఎలా ఉంటాను చెప్పు, నాకు తగ్గ అమ్మాయిని నేను కూడా చూసుకోవాలి కదా అని విరాజ్ అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోగానే వసు కొన్ని క్షణాలు బొమ్మలాగా ఉండిపోతుంది. తర్వాత స్పీడ్గా విరాజ్ వెనకాల పరిగెట్టుకుని వెళ్ళి విరాజ్ ముందు నుంచుని ఆయాసపడుతూ విరాజ్ ఎదురుగా వేలిపట్టి చూపిస్తూ, చూడు ఇంకొకసారి వేరొక అమ్మాయి పెళ్లి చూపులు అన్నావంటే అస్సలు ఊరుకోను, నీ లైఫ్లో ఈ వసు మాత్రమే ఉంటుంది, అర్థమైందా అని గట్టిగా అంటుంది. విరాజ్ నవ్వుతూ వసుని దగ్గరికి లాక్కొని, కదా మరి ఇంకెందుకు అంత భయపడుతున్నావు, సరదాగా అన్నాను, బయట చిన్న వర్క్ ఉంది, ఆఫ్టర్నూన్లోగా వచ్చేస్తాను, నా కోసం వెయిట్ చేయడం మానేసి లంచ్ అవి టైం టు టైం తీసుకో, విలియమ్స్ ఉంటాడు బయట, కానీ నీకు ఏది అవసరమైనా నాకు మాత్రమే కాల్ చెయ్యి, బయట నుండి లాక్ చేసి వెళ్తాను అని చెప్పగానే ఎందుకని వసు ఆశ్చర్యంగా అడుగుతుంది. నీపై నాకు అస్సలు నమ్మకం లేదు, నేను వచ్చే వరకు నువ్వు ఫ్లాట్లోనే ఉండు, సరే పదా అని చెప్పి వసుని తీసుకుని వెళ్ళి బ్రేక్ఫాస్ట్ పెడతాడు. ఇంకా వసుకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి విలియమ్స్ని తన ఫ్లాట్ దగ్గర బయటే ఉండమని చెప్పి, ఈసారి ఏదైనా తేడా వస్తే అస్సలు ఊరుకోను అని సెక్యూరిటీని అలర్ట్ చేయమని చెప్పి విరాజ్ ఇంకా వసు వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళి అక్కడి నుండి పార్వతి గారిని ధర్మేంద్రని తీసుకుని విక్రమ్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతాడు. వసుకి మాత్రం ఏమీ అర్థం కాక విరాజ్ నిజంగా పెళ్లి చూపులకి వెళ్తున్నాడేమో అని ఒక క్షణం భయపడుతుంది. కానీ మళ్ళీ విరాజ్ గురించి తనకి తెలుసు కాబట్టి తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. ఉదయం అవుతుండగా విక్రమ్ ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి వైష్ణవి దగ్గరికి వెళతాడు. వైష్ణవి పడుకుని ఉండటం చూసి నెమ్మదిగా వైష్ణవిని తన రెండు చేతుల్లోకి తీసుకోగానే వైష్ణవి నెమ్మదిగా కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూస్తూ ఎక్కడికి వెళ్తున్నాం విక్కీ అని చిన్నగా అంటుంది. విక్రమ్ నవ్వుతూ హనీమూన్కి అని చెప్పగానే వైష్ణవి టక్కున కళ్ళు పూర్తిగా ఓపెన్ చేసి ఏం మాట్లాడుతున్నావు, హనీమూన్ ఏంటి అని చుట్టూ చూడగా అది తన రూమ్ అని అర్థం అవగానే కొంచెం ఊపిరి పీల్చుకుని విక్రమ్ వైపు చిరుకోపంగా చూస్తుంటే విక్రమ్ వైష్ణవిని వాష్రూమ్ దగ్గర దించి విరాజ్ వాళ్ళ అమ్మమ్మని మావయ్యని తీసుకుని వస్తున్నాడు అని చెప్పగానే వాట్, విరాజ్ వస్తున్నాడా, మరి ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదు అని వైష్ణవి అడుగుతుంటే మర్చిపోయానురా, నిన్నంతా ఈ హడావిడిలో పడిపోయి పెళ్లి గురించి మాట్లాడడానికి వస్తున్నాడు, ఆల్రెడీ నిన్న అమ్మ వాళ్ళకి చెప్పాను, పంతులు గారు కూడా వచ్చే టైం అయింది, నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా అని చెప్పగానే వసు ఒప్పుకుందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వైష్ణవి. లేదు, వసుకి తెలీదు, అంతా కన్ఫర్మ్ అయిన తర్వాత అప్పుడు చెప్తాడేమో, తర్వాత మాట్లాడుకుందాం, మళ్ళీ విరాజ్ వస్తే బాగోదు అని చెప్పగానే ఇంకా వైష్ణవి హడావిడిగా అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత విరాజ్ ధర్మేంద్రని పార్వతి గారిని తీసుకుని విక్రమ్ ఫామ్ హౌస్కి చేరుకుంటాడు. ముందుగానే విక్రమ్ చెప్పి ఉంచడం వలన చంద్రమోహన్ గారు మరియు రాజేశ్వరి గారు ఇద్దరు కూడా చాలా ఆప్యాయంగా ముగ్గురిని లోపలికి ఆహ్వానిస్తారు. రాజేశ్వరి గారు అందరి వైపు చూస్తూ, నేను వెళ్ళి కాఫీ పెట్టి తీసుకుని వస్తాను, మీరు మాట్లాడండి అని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తారు. ధర్మేంద్రకి పార్వతి గారిని వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఎంతో మర్యాదగా ప్రేమగా మాట్లాడుతూ ఉండటం చూసి విక్రమ్ ఫ్యామిలీ ఎలాంటిదో వాళ్ళకి అర్థమవుతుంది. విరాజ్ చంద్రమోహన్ గారి వైపు చూసి విక్రమ్ ఎక్కడా అని అడుగుతుంటే ఇంకా రాలేదు అని చెప్తారు చంద్రమోహన్ గారు. ఇంకా విరాజ్ విక్రమ్ వాళ్ళ రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. విరాజ్ విక్రమ్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి రూమ్ డోర్ ఓపెన్లోనే ఉంటుంది. వైష్ణవి రెడీ అయ్యి విక్రమ్తో ఏదో మాట్లాడుతూ ఉండగా హలో విక్రమ్ అని విరాజ్ అనగానే వెంటనే విక్రమ్ వెనక్కి తిరిగి చూస్తాడు. వైష్ణవి విరాజ్ని చూడగానే నిన్న విక్రమ్ చెప్పింది గుర్తుకొస్తుంది. ఆ రోజు విరాజ్ కనుక వాళ్ళని ఆపకపోయి ఉండి ఉంటే వంశీ తను ఇప్పటికీ ప్రాణాలతో ఉండేవారు కాదు అని వైష్ణవికి గుర్తుకు రాగానే అందులో రామ్మూర్తి తన పేరెంట్స్ని చంపారన్న నిజం వైష్ణవికి తెలియడం వల్ల విరాజ్ని చూడగానే చాలా ఎమోషనల్ ఫీల్ వచ్చేస్తుంది వైష్ణవికి. స్పీడ్గా విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. విరాజ్ ఒక క్షణం షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. విక్రమ్కి మాత్రం వైష్ణవి ఎలా ఫీల్ అవుతుందో అర్థమవుతుంది. తను నిన్న విరాజ్ గురించి చెప్పడం, అందులో రామ్మూర్తి గురించి నిజం తెలియడంతో వైష్ణవి బాధపడుతుంది అని విక్రమ్కి అర్థమవ్వగానే మౌనంగా ఉండిపోతాడు. వైష్ణవి తనని పట్టుకుని ఏడుస్తుంటే విరాజ్కి ఏమీ అర్థం కాదు. కానీ ఏదో జరిగింది అని అనిపిస్తుంటే అనుమానంగా విక్రమ్ వైపు చూస్తాడు. విక్రమ్ నార్మల్గానే ఉండటంతో వైషు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతాడు విరాజ్. విరాజ్ అలా అడగగానే వైష్ణవి ఇంకా ఎమోషనల్ అవుతుంది. తలపైకెత్తి విరాజ్ వైపు చూస్తూ అది విరాజ్ వాడు ఆ రోజు అని ఏడుస్తూ మాట్లాడుతుంటే ఎక్కడ వైష్ణవి బాధలో విరాజ్కి రామ్మూర్తియే తన పేరెంట్స్ని చంపాడు అని చెప్పేస్తుందేమోనని విక్రమ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. విరాజ్ కోపం తనకి తెలుసు కాబట్టి అసలే విరాజ్ చాలా రోజుల తర్వాత పెళ్లికి ముహూర్తాలు పెట్టించడానికి ఇంటికి రావడంతో వెంటనే స్పీడ్గా వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైషు అని పిలుస్తాడు. విక్రమ్ పిలుపుకి వైష్ణవి విరాజ్కి దూరం జరిగి విక్రమ్ వైపు చూస్తుంది.
విరాజ్ మాత్రం అనుమానంగా ఇద్దరి వైపు చూస్తూ, ఏం జరిగింది విక్రమ్, వైష్ణవి ఎందుకు అంతలా ఏడుస్తుంది, ఏదో జరిగింది అని అంటుంది, నాకేమీ అర్థం కావడం లేదు అని విరాజ్ కొంచెం కోపంగా అంటుంటే, ఏమీ లేదు విరాజ్, నిన్ను చూడగానే కొంచెం ఎమోషనల్ అయ్యిందంతే, అది అత్తయ్య మావయ్య లేకుండా తన మ్యారేజ్ జరుగుతుంది కదా, అందుకే కొంచెం బాధపడుతుంది వైష్ణవి అని అనగానే అయినా కూడా విరాజ్లో అనుమానం కొంచెం కూడా పోదు. వైషు అని విరాజ్ పిలవగానే వైష్ణవి తన బాధలో విరాజ్ దగ్గర నిజం చెప్పబోయింది అని అర్థమవుతుంటే, చ అలా ఇలా విరాజ్కి జరిగింది చెప్పబోయాను, విక్కీ ఆపాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ రామ్మూర్తిపై కోపంతో విరాజ్కి నిజం చెప్పేసేదాన్ని అని వైష్ణవి భయపడుతూ ఉండగా విరాజ్ పిలిచిన పిలుపుకి వైష్ణవి విరాజ్ వైపు చూస్తుంటే, వైషు ఏం జరిగింది, విక్రమ్ చెప్తుంది నిజమేనా, లేకపోతే ఇంకా ఏమైనా ఉందా అని విరాజ్ అనుమానంగా అడుగుతాడు. లేదు విరాజ్, అది అమ్మ వాళ్ళు గుర్తొచ్చారు అంతే, నేను కిందకి వెళ్తాను అని అక్కడి నుండి వైష్ణవి కంగారుగా కిందకి వెళ్ళిపోతుంటే విరాజ్ వెళ్తున్న వైష్ణవి వైపు అనుమానంగా చూస్తాడు. విక్రమ్కి మాత్రం విరాజ్కి అనుమానం వచ్చింది అని అర్థమవగానే, లేదు విరాజ్, ఇవన్నీ మళ్ళీ నీ దగ్గర మాట్లాడాలని నాకు లేదు, ఇప్పటికే నువ్వు నీ లైఫ్లో చాలా అనుభవించావు, ఇప్పుడు మళ్ళీ ఆ రామ్మూర్తి గురించి కూడా నీకు చెప్పి ఇంకా నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని విక్రమ్ మనసులో అనుకుంటూ, విరాజ్ లేట్ అవుతుంది వెళ్దాం పదా, పంతులు గారు వచ్చేశారు అని చెప్పి విక్రమ్ ముందుకి నడుస్తుంటే విరాజ్ హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని వెళ్తున్న వాళ్ళ వైపు అనుమానంగా చూస్తాడు. మరి విరాజ్ నిజం తెలుసుకుంటాడా? నిజం తెలిస్తే రామ్మూర్తి పరిస్థితి ఏంటి? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.